తాడిపత్రి రానులే, ఎంతన్నా మీరు ఏమన్నా పది లక్షలు కాదు పది కోట్లు ఇవ్వండి, నేను తాడిపత్రికి రాను పంచాయతీలు చేయడానికి. నేను తాడిపత్రి రాక ఆరు నెలలు అవుతుందయా, ఇంకొచ్చేది ఉండదు. నాలుగు సంవత్సరాల వరకు నేను తాడిపత్రి లేక అడుగు పెట్టను. నాలుగు సంవత్సరాల తర్వాత కావాల్సింటే ఆలోచన చేద్దాం, అంతేగాని రాను రాను రానులే. ఇంక మాట్లాడదు, ఫోన్ చేయొద్దండి. పెట్టే ఫోన్ పెట్టే ఫస్ట్.
నమస్తేనా. నమస్తే.
నమస్తే తమ్ముడు.
నాకు మా నాయనకు ఆస్తి గొడవలు నాయనా.
ఆస్తి గొడవలు ఉన్నాయా నీకు మీ నాయనకి?
అవునా? ఆ, మీరే పంచాయతీ చేసి ఎట్లా చేయాలన్నా.
కూర్చో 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 కూర్చో.
అన్నా అన్నా
చూడు తమ్ముడు, తండ్రి కొడుకు మధ్య ఆస్తి పంచాయతీలు ఆస్తి గొడవలు నేను చేయను. అవి చేయాలనుకుంటే నువ్వేం చేస్తావంటే టీవీ ఛానల్స్ ఉన్నాయి కదా, వాళ్ళకందరికీ ఫోన్లు చేయి.
అన్నా
టీవీ ఛానల్ వాళ్ళకి ఆస్తి పంచాయతీ నాకి నా తండ్రికి ఆస్తి పంచాయతీలు ఉన్నాయి అని వాళ్ళు ఫోన్లు చేస్తే వాళ్ళే వచ్చి లైవ్ ప్రోగ్రామ్ పెడతారు. నీకు మీ నాన్నకి ఇద్దరికి మీరు గొడవ పడండి, వాళ్ళు పరిష్కారం చేస్తారు. మాలాంటి పెద్ద మనుషులు దాంట్లోకి ఎంటర్ అయ్యట్లేదు, నా వల్ల కాదు. అందులో నాకు ఏదో భార్యాభర్తల పంచాయతీ ఉంది, సరే కూర్చో, వాళ్ళు అయిన తర్వాత కలిసి ఏదో మాట్లాడతాము, రాండమ్మా రండి, ఏమి ఇంత లేట్ అవుతారా, రా రా.
అన్నా.
నా నమస్తే అన్న.
నమస్తే అమ్మా. ఏం ఏమ్మా సమస్య?
ఆ, ఏం లేదన్నా, ఈయన మా ఆయన, నా భర్త.
మీ భర్త ఏం సమస్య?
ఐదు నెలల నుంచి నాకు విడాకులు కావాలంటన్నా,
నువ్వు విడాకులు ముగ్గురు నుంచి కావాలంటున్నావా?
అతను ఇవ్వడం లేదు.
ఇవ్వట్లేదా?
ఇప్పి అన్నా.
విడాకులు అడుగుతుందంటే నువ్వు ఎంత లుచ్చా పనులు చేసింటావు, రాసి రంపాన్ని పెడతాన్నావు భార్యనే కాదమ్మా. ఏమో రోజుకి ఏమన్నా పది కోటర్ల మందు తాగి ఇష్టానుసారమైన కొడుతున్నాడా? కొట్టలేదా? నిన్నేమైనా కొట్టాడా?
లేదు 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 లేదు
మీ అమ్మని మీ నాన్నని ఎవరిని కొట్టలా? మళ్ళీ ఏంటికమ్మా విడాకులు అడుగుతున్నావు? మళ్ళీ నాకు అర్థమే కాలే, ఏం తప్పు చేసినాడు?
అన్నా,
కొన్ని అప్పులు చేసామని ఎగ్గొట్టాడా?
లేదన్నా, లేదన్నా.
మటకాలు ఆడా? ఇస్పెటాకులు ఆడా?
ఉహు.
మళ్ళీ విడాకులు ఎందుకు కావాలమ్మా? మరి నాకు అర్థం కాలే.
అది కాదన్నా, మా ఆయన ప్రైవేట్ ఉద్యోగం చేస్తాడు, యాభై వేలు వస్తుంది.
ఎంత వస్తుంది జీతము? యాభై వేలు వస్తుందా?
పొద్దున పది గంటలకు ఆఫీసుకు పోతాడు, ఐదున్నరకు వస్తాడు, ఇంట్లోనే కూర్చుంటాడు,
మళ్ళీ సాయంత్రం ఎంతకు వస్తాడా? ఇంటికి వచ్చి ఏం చేస్తాడు ఇంట్లో?
పేపర్లన్నీ పరుచుకుంటాడు.
పేపర్లను పరుచుకొని దాని మీద పండుకుంటాడా?
కాదన్నా, చదువుతాడు.
న్యూస్ పేపర్లన్నీ చదువుతాడా?
ఆ
వారానికి ఒకసారి రెండుసార్లు బయటకు కూడా పోడా?
వారంలో మూడు సార్లు దోశ పిండికి వేస్తాను, దోశకి ఇస్తే ఆడించుకొని రమ్మంటే ఆడించుకొని వచ్చి ఇంట్లో పెడతాడు.
అంటే వారానికి రెండు సార్లు ఊరికే బయటకు పోతాడా దోసపిండి ఆడిపించుకొచ్చేకే?
అంతే
అంటే టోటల్ దోసపిండి మొగుడు అనమాట, అంతే
అంతే, దానికి ఒకటే ఇంకేమీ చేయడు.
కాదమ్మా. ఎవరైనా ఒక మహిళ పసురుబాబు లాంటి మొగుడు కావాలా అని కోరుకుంటారు. జీతం అంతా నాకు ఇయ్యాలా, సిట్ అంటే కూర్చోవాలా, స్టాండ్ అంటే లేయాలా, వాళ్ళ అమ్మ నాన్న మా ఇంటికి రాకూడదు, మా అమ్మ మా నాన్న ఇంటికి రావాలా అని ఎవరైనా కోరుకుంటారు. కానీ నువ్వేమ్మా అంత మంచివాని పట్టుకొని విడాకులు కావాలా విడాకులు కావాలని కోరుకుంటున్నావు. ఎవరన్నా పసురుబాబు మొగుడు కావాలనుకుంటారు, కానీ నువ్వేమో నాగంప విషసర్పాన్ని మొగుడు కావాలని కోరుకుంటావు. అతను ఎందుకు ఇవ్వాలి విడాకులు చెప్పమ్మా?
అట్లా కాదన్నా, మొగుడు అన్నాక రెండు నెలలకు ఒకసారి కొట్టాల నన్ను, అప్పుడప్పుడు తాగి రావాల.
అవును.
సర్లే డబ్బులు ఇచ్చిపోయి ఆడ తాగుపో అంటే నూరు రూపాయలు ఏందన్నా తిని నాలుగు వందలు తెచ్చి నా చేతిలోనే పెడతాడు.
అంటే నువ్వే సిగరెట్లు తాగమంటేనా తాగడు, నువ్వే మందు తాగమంట
సిగరెట్లు తాగడు, మందు తాగడు. అయ్యో అన్న గోవాకు బొమ్మని పదివేలు ఇస్తాను, ఇస్తా పోయి ఎంజాయ్ చేసి రమ్మంట.
పదివేలు.
వద్దులే మనకు పదివేలు ఉంటే మూడు నెలల సరుకులు వస్తాయి అంటాడు.
మూడు నెలలు సరుకులు వస్తాయంటాడా?
ఆ మళ్ళీ బెంగళూరు పోయి పబ్ అన్న అట్లా చూసి ఎంజాయ్ చేసిరా అంట. అంటే ఆటికి కూడా పోడు, వద్దులే ఏదైనా ఒక రైస్ ప్యాకెట్ వస్తుంది ఐదు వేలకి అంటాడు.
ఆహా,
ఆ ఏమన్నా అట్లా మాట్లాడితే నీకు ఎట్లా తెలుసు అట్లాంటివంటే సెల్లులో యూట్యూబ్ లో చూస్తాను అంటాడు.
అంటే యూట్యూబ్లో గోవాలో యూట్యూబ్లో చూస్తారట.
గోవాలు బెంగళూరు పబ్బులు అన్ని చూస్తాను అంటాడు.
అంటే అంటే రెండు రూపాయలు మూడు రూపాయలు అయిపోవాల.
ఆ నేను పొమ్మంటే అవన్నీ చేయడు. సరే అవన్నీ పోతాడేమో, నన్ను కొట్టాడా, మా అమ్మని మా నాయన అట్లా ఒకేటి కొడతాడేమో, మమ్మల్ని కలిపేదానికి మా బంధువులందరూ వస్తే నాకు ఎంత బాగుంటుందన్నా.
అవును అవునులే అమ్మా.
నన్ను ఒక మాట మాట్లాడు, మా వాళ్ళని ఏమండు.
మే
పొద్దు నుంచి పొద్దున ఆఫీసుకు పోయిస్తాడు, జీతం వచ్చి నా చేతిలో పెడితే ఇంట్లో ఉంటాడన్నా.
ఇంట్లో న్యూస్ పేపర్లు చదువుకుంటుంటాడు.
నాకు వద్దన్నా ఈ పంచాయతీనే వద్దు. ఏందన్నా ఇద్దరు గొడవ బట్టి మొగుడు అన్నాక మూడు నెలలకు ఒకసారి కొట్టల్లా, తిట్టల్లా, మందు తాగిరాల్లా, నన్ను తిట్టల్లా, మా బంధువులందరినీ పిలిపియల్లా, పంచాయతీలు చెయ్యల్లా, ఇవన్నీ చేస్తేనే నాకు బాగుంటుందన్నా.
కొట్ట. అవునులేమ్మా. పంచాయతీలు చేయాలి. అవును అవునులేమ్మా. అవు అవు తీపి గుర్తులు ఉంటాయి.
రేపొద్దు నేను ముసలిదాన్ని అయినాక నాకు తీపి గుర్తు ఏముంటుందన్నా?
అవు అవు తీపి గుర్తులు ఉండాలి కదా.
ఎన్ని డబ్బులుంటే ఏం చేస్తావు?
అవునవును కరెక్ట్ నువ్వు చెప్పేది.
ఉత్త దోశ పిండికి తప్ప దేనికి పనికి రాడన్నా.
దోసపిండి దోసపిండి మొగుడమ్మా మొత్తానికి.
అసలు నాకు వద్దన్నా, నాకు విడాకులు ఇప్పించేయండి
కాదా? ఎట్లా పుట్టావా భూమి మీద మగ పుట్టక నువ్వు? మగ మగ జాతి తల ఉంచుకునేటట్టు చేస్తున్నావే. మగ పుట్టి పుట్టినోడు ఎవడైనా సరే కనీసం ఒక రోజుకు సిగరెట్ అన్నా తాగాలి, వారానికి ఒక క్వార్టర్ మందు తాగాలి, అప్పుడప్పుడు ఏదో బెంగళూరు పోయి పబ్బుల్లో ఎంజాయ్ చేయాలి, గోవాకు పోయి ఎంజాయ్ చేయాలి. కట్టుకున్న భార్య పదివేలు ఇస్తే గోవాకు పోయి అంటే నాలుగు నెలలు సరుకులు వస్తాయని కొత్తావంట. బెంగళూరు పోయి పబ్బుల్లో ఎంజాయ్ చేయమని ఐదు వందల ఐదు వేల రూపాయలు ఇస్తే రెండు రైస్ ప్యాకెట్లు వద్దని కొత్తావా నువ్వు? ఎట్ట పుట్టావా మగ పుట్టకు నువ్వు? అప్పు నీలాంటి వాడు బతికేదానికంటే చచ్చిపోయేది మేలు కదా, ఇంకెందుకు బతుకుతున్నావు నువ్వు? నాకు అర్థం కాకుండా సిగ్గుందని కొద్దిగానా?
నా, నాకు విడాకులు ఇప్పి అన్నా, నాకు విడాకులు ఇప్పించే.
ఇంక ఇట్లా వాళ్ళతో విడాకులు తీసుకోకేద్దాం. అసలు మా మగ జాతికే అవమానమే, మా మగ జాతి కాదు, మా మగ జాతికే అవమానమే.
మళ్ళా ఒగేటు కొట్టాడన్నా, పెళ్ళమైన ఒగేటు కొట్టాల కదా.
ఎట్ట పుడతావు నువ్వు సిగ్గు లేకోకుండా?
ఒక కాటర్ మందు తాగయ్యా అంటే తాగడన్నా.
కాదా, మందు తాగమంటే మందు తాగమంటే, సిగరెట్ తాగమంటే తాగమంటే, పబ్బు పోమంటే పబ్బు పోమంట,
ఆ దోశ ఆడిచ్చా ఒకటి ఆడోళ్ళ మాదిరి పోతాడన్నా, అంతే.
ఏమైనా దోసపిండి మొగుడు, దోసపిండి మొగుడు ఎందుకు బతుకుతున్నావు ఈ భూమి మీద?
నాకొద్దన్నా, నాకు విడాకులు ఇప్పి, నాకొద్దే వద్దా.
మాలాంటి మొగళ్ళంతా మగజాతి అంత సిగ్గుతో తల ఉంచుకోలే. అత్వ నీది ఒక బతుక. ప్రతి ఒక్కరు యూట్యూబ్లో చూసుకుంటావా? యూట్యూబ్లో ఏంటంటే రియల్గా చూసేదానికి యూట్యూబ్లో తేడా లేదా? ఇట్లాంటి భార్య రావడం ఎంత అదృష్టమయ్యా. ఇంటి తావు నుంచి నా పెళ్ళాన్ని చేస్తుంది. హలో, కడుపుకు అన్నం తింటావా గడ్డి తింటావా? ఈడ పంచాయతీ చేస్తాను. నేను ఏం చెప్పిన పొద్దున వచ్చేదాడు రాగి ముద్ద ఊరు నుండి చేసి పెట్టుకొచ్చి తింటాను కూర్చున్నాను. పప్పు జొన్న రొట్టి చేస్తా, కళ్ళు ఏమైనా తిరుగుతాయి నీకేమన్నా? ఎట్ట పుట్టావు? నిన్ను కాదు కొట్టాల్సింది, మీ అమ్మని మీ నాన్నని కట్టేసి కొట్టాలా, పుట్టించారు కదా నిన్నే. ఫోన్ పెట్టాయి, ఫోన్ పెట్టాయి ఫస్ట్. తలకాయ ఎంత పంచాయతీలో ఉన్నా.
చూసివా చూసివా అన్న పెండ్లాన్ని ఎట్లా తిడతాన్నాడో, వాళ్ళ అమ్మ నాయన కానీ ఎట్లా తిడతాన్నాడో చూసివా? ఒక్క రోజు తిట్టాడన్న అట్లా నన్ని నన్ని తిట్టాడు, మా అమ్మమ్మ నాయన్ని తిట్టాడు.
ఎవరు నిన్నమ్మా?
ఒక్క రోజు తిట్టాడన్నా. ఇగో ఇట్లే ఉంటాడు, యాటి బొమ్మన్నా పోడు. జీతం తెచ్చి నా చేతిలో పెడతాడు, ఏదన్నా కొనుక్కొచ్చుకుంటే అవి కూడా చిల్లర తెచ్చి నా చేతిలో పెడతాడు.
లేదనుకో దోసపిండి ఆడిపించుకొచ్చాక మాత్రము మూడు సార్లు దోసపిండి ఒకటే.
దోశ పిండికి వారంలో మూడు సార్లు పోతాడన్నా, అంతే.
అంతే, ఇంకా వేరేది ఏమే కానీ చేయడన్నా.
దోసపిండి మొగడే
ఇంత అధ్వానమైన మనసు నేను ఎట్లుండాలన్నా?
కా కాదయా?
రేపు పొద్దున ముసలోళ్ళు అయినాక నా పిల్లలకి నా మనవరాళ్ళకి ఇవే కదన్నా తీపి గుర్తులు.
అంతే అంతేలేమ్మా.
అప్ప కొట్టిండేటివి తిట్టిండేటివి సరేలా మటకాడు అంటే ఆడు, మందు తాగప్ప ఒకటి అటు తెచ్చుకొని పోయి అంటే మళ్ళీ వెనక్కి వస్తాడు.
ఆహా, తాగడు,
ఒక్క మందు తాగడు, సిగరెట్ తాగడు, మటక ఆడు, పొడి గోవాకు పోడు, చెన్నైకి పోడు, యాటికి పోడు, కొంపలోనే చచ్చింటాడు.
కొంపలో ఉండి ఊరికే ఇంట్లో వస్తాడు, న్యూస్ పేపర్లు చదువుకుంటుంటాడు ఇంట్లో.
ఆ ఉద్యోగానికి పోతాడు, ఇంట్లో వస్తాడు, జీతం వస్తే నా చేతిలో పెడతాడు. ఆ నన్ను కానీ మా అమ్మ గాని ఒక్క మాట అంటన్నా ఏం చేసుకోవాలన్నా ఇట్లా మొగుణ్ణి?
ఎందుకు బతుకుతున్నా భూమి మీద నాకు అర్థమే కాలే. ఇప్పుడు చాలా మంది భార్య రాక్షసులు వచ్చినారు చాలా మందికి. పెళ్ళాంతో అబద్ధం మాట్లాడి విజయవాడ పోతున్నామని చెప్పి గోవా పోయి ఎంజాయ్ చేసి వస్తారు, హైదరాబాద్ పోతున్నామని బెంగళూరు పబ్బుల్లో ఎంజాయ్ చేసి వస్తారు చాలా మంది. ఎలాంటిది నీ భార్య ఏం చెప్తారు, రోజుకు సిగరెట్ తాగు, కోటర్ మందు తాగు, పబ్బులు పో, ఇన్ని పో, ఇంకే ఇంత నీకు చెప్తా ఉంటే నేను అవన్నీ ఏం చేయను, దోసపిండి వచ్చి ఆడిపించుకొస్తా, కొంపలోనే ఉంటా, అన్ని పేపర్లు చదువుకుంటుంటారంటే నీలాంటి వాళ్ళ వల్ల కదా మాలాంటి మగజాతి తలకాయ ఎత్తకోకుండా తిరగాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇస్పెటాకులాడంటానన్నా ఆడు. నా నాకు వద్దన్నా, విడాకులు ఇప్పించేయన్నా, నాకు విడాకులు ఇప్పించే
బతకద్దు ఈ భూమి మీద, నువ్వు బతకద్దా, ఫస్ట్ చచ్చిపో. నువ్వు చచ్చిపోతేనే మా మగజాతి కొద్దిగా ఆనందపడతాది. ఎందుకు బతుకుతున్నావా ఈ బతుకు? ఉన్నామా నేను చెప్తా,
అన్నా. నా జీవితంలో ఏంది లేదు, నాకు విడాకులు ఇప్పించేయన్నా.
ఉండమ్మా, నేను చెప్పినట్లు విన్నమ్మా. కాదమ్మా, నువ్వు ఎందుకు విడాకులు కోరుకుంటున్నావు? మీ ఆయన సిగరెట్ తాగడు, కోటర్లో తాగడు, గోవాకు పోడు, బెంగళూరు పోడు, నిన్ను కొట్టడు, మీ నాయన కొట్టడు, మీ అమ్మని కొట్టడు కదా. నేను అవన్నీ మీ ఆయనతో చేపిస్తా. మీ ఆయనతో రోజు
అట్లా చేపిస్తే నేను లక్షణంగా సంసారం చేసుకుంటానన్నా.
రోజు ఆయనతో సిగరెట్లు తాపియాలా, మందు తాపియాలా, నిన్ను కొట్టాలా, మీ అమ్మని కొట్టాలా, మీ నాయన కొట్టాలా.
అవునన్నా, అవును, నన్ను కూడా కొట్టాల. ఆ అవును,
అట్లయితే నువ్వేం విడాకులు కోరు కదా.
లక్షణంగా బాగా చూసుకుంటానన్నా, నేను నా సంసారం బాగా చేసుకుంటాను.
సరే ఉండమ్మా, నువ్వు కొద్దిగా ఉండమ్మా.
ఆ
కాదయా, భూమి మీద మగ పుట్టు పుట్టిన తర్వాత ఏ మగోడైనా ఏదో వారానికి ఒక సిగరెట్, వారానికి ఒక కోటర్ మందు, ఏదో సంవత్సరానికి ఒకసారి అట్లా గోవాకు పోయి బీచ్ల్లో ఎంజాయ్ చేసి బీర్లు తాగి, రెండు సంవత్సరాలు అట్లా బెంగళూరు పోయి పబ్ ఎంజాయ్ చేయాలి. సరే గతం గతాలు ఇంతవరకు నువ్వేం ముట్టలేదు కదా, రేపటి నుంచి ఈ పనులు చేయి నువ్వు. నీ నీ భార్య ఇంకా కాపురం నీతోనే చేస్తుంది.
నా నువ్వేమన్నా చెప్పన్నా, నువ్వు చెప్పిన పనులు మాత్రం నేను చేయనే చేయనన్నా, నాకు చేత కాదన్నా అవి చేయడానికి.
చేయవా?
అన్నా
లేదన్నా, డ్యూటీకి పోయి వస్తాను, నా గౌరీ దగ్గర ఉంటానన్నా అంతే.
ఉంటావు.
నేను అంతకుమించి ఏం చేయలేనన్నా నేను,
ఇంకా వారానికి వారానికి రెండు సార్లు దోసపిండి ఆడిపించుకొచ్చే బయట పోతావు.
అన్నా
అంతేనా అంతే. నేను గోవాకి దానికి పోనన్నా పోనన్నా.
పో దోసపిండి మగవాడా, దోసపిండి ఆడిపించుకొచ్చాక నువ్వు భూమి మీద పుట్టాలా? అసలు నీ ముఖం నాకు చూపొద్దు, మగ చేత అంతా అసహించుకుంటుంది, వెళ్ళిపోకడా పో, దోసపిండి ఆడిపించుకొచ్చి ఉంటు పో, పో నీ ముఖం చూపొద్దు
పోను
నా
నువ్వు
గౌరీ.
నాకు విడాకులు ఇప్పినా వద్దన్నా, అంత రామాయణమే వద్దు నాకు.
పో. దో దోసపిండి మగవాడా దోసపిండి ఆడిపించుకొస్తాడంట. ఎవరు దొరుకుతారా ఇట్లా భార్య? పాపం డబ్బులు ఇచ్చి గోవాకు పో, బెంగళూరు పో, మందు దాగు, నన్ను తిట్టు, మా అమ్మని తిట్టు, మా నాయన తిట్టు అని అసలు బ్రతిమాలతంటే దోసపిండి ఆడిపించుకొస్తా, నేను ఇంట్లో నుంచి బయటికి రాను.
ఒకేటన్నా ఒకేటి కొట్టొచ్చు కదన్నా నన్ను.
కొట్టడన్నా, నాకు వద్దన్నా.
చెప్పనే చెప్పొద్దమ్మా. ఈ చాలా పంచాయతీలు చూసినానమ్మా నేను. ఎవరినైనా మార్చొచ్చు కానీ ఈ దోసపిండి మొగిని మాత్రం ఈ భూమి మీద ఎవరు మార్చలేరమ్మా. నువ్వు నీ మొగుడు ఏమన్నా చేసుకోండి అమ్మా, నాకు అవసరమే లేదు. ఇంకా పోండి.
కాదన్నా, ఇంతసేపు కష్టపడి పంచాయతీ అయితే చేసినావు, నీకేమైనా డబ్బులు ఇయ్యాలన్నా?
డబ్బులు అంటే ఇంకా కాదమ్మా, సంపాదన అంతా ఎవరిదమ్మా? దోసపిండి మోగుందే కదమ్మా. ఆ ఆ దోసపిండి మోగుంది నేను తీసుకున్నాను అనుకో, ఇంకా ఆ పాపం వల్ల నాకు కూడా వస్తుందమ్మా.
అవునన్నా.
నేనేదో మగ పుట్టక పుట్టి సాయంత్రం అయ్యే లోపల బీడీ కట్ట తాగి క్వార్టర్ తాగి ఎప్పుడైనా సరే బెంగళూరు పోతాంట, గోవా పోతాంటాను. ఆ పాపం మాకెందుకమ్మా? పోమ్మా, నువ్వు నీ దోసపిండి మొగుడు ఏమన్నా చేసుకోపండి, పోమ్మా.
ఏమన్నా జీవితమా?